క్రీస్తునందు ప్రియమైన Sajeeva Vahini శ్రోతలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. అపొస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో, సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షించబడుచున్న మనకు దేవుని శక్తి. రాబోయే తరానికి పుట్టబోయే బిడ్డను క్రీస్తు కొరకు అంకితం చేయాలని నిర్ణయించుకుంది తల్లి మోనిక. చిన్నప్పుడే తండ్రిని పోగొట్టుకున్న కుమారునికి అనుదినం దేవుని గూర్చి బోధిస్తూ తన ఉద్దేశాలను వివరిస్తూ క్రీస్తును గూర్చిన విషయాలు చిన్ననాటి నుండే నేర్పించడానికి ప్రయత్నించింది. యవనస్తుడయ్యేసరికి ఆ కుమారుడు లోక సంబంధమైన పాపాలకు బానిసై వాటితో జీవిస్తూ తన జీవితాన్ని నాశనం చేసుకుంటూ ఉన్నాడు. ఏ రోజైనా నా కుమారుడు దేవుని వైపు తిరుగుతాడు అనే నమ్మకంతో తన కుమారుని కొరకు రేయింబగళ్ళు ప్రార్థన చేసింది ఆ తల్లి. లోకాశలతో నశించిపోతున్న జీవితానికి క్రీస్తును గూర్చినటువంటి వార్త వెర్రితనంగా అనిపించింది. వయస్సు ముప్పై మూడు సంవత్సరాలు అయినా బాధ్యత రహితంగా జీవితం జీవిస్తూ ఉండగా అనుకోని రీతిలో తన తల్లి మరణం అతన్ని కలచివేసింది. పరుగులు తీస్తున్న లౌకిక జీవితం ఒక్కసారి ఒంటరితనంలోనికి నెట్టేసింది. తన తల్లి మాటలను జ్ఞాపకం చేసుకున్నాడు. జీవితానికి అర్థం తెలుసుకున్నాడు. క్రీస్తును గూర్చిన విషయాలు శక్తిని కలుగజేయగా తన పరుగును ప్రభు వైపు మళ్లించాడు పరిశుద్ధుడైనటువంటి అగస్టిన్. క్రీస్తును సంపూర్ణంగా తెలుసుకున్న ఆయన, నా తల్లి కన్నీటి ప్రవాహములో నేను దేవుని రాజ్యంలోనికి కొట్టుకుని వచ్చి తిని అని సాక్ష్యం ఇచ్చారు. ఎవరూ పుట్టుకతో క్రైస్తవులు కాలేరండి. జాతిని బట్టి మతం బట్టి అసాధ్యం. నేనంటాను, క్రీస్తును వ్యక్తిగతంగా అనుభవించడమే నిజమైన క్రైస్తవ్యత్వం. సిలువకు ముందు క్రీస్తు బోధలు ఎవరూ పట్టించుకోలేదు. సిలువలో ఆయన మరణం సువార్త ప్రకటిస్తే ఈనాడు త్రోసిపుచ్చేవారెందరో కదా. క్రీస్తు మాటలను జ్ఞాపకం చేసుకుందాం. మన కొరకు ఆయన పడిన ప్రయాస, గాయాలు, దెబ్బలు, చివరికి మరణం. క్రీస్తు నా కొరకు మరణించాడు అనే అనుభవం రక్షణ మార్గం వైపు నడిపిస్తుంది. సిలువ శ్రమ మన జీవితాలను పాపము నుండి విడిపిస్తే, సిలువలో క్రీస్తు మరణం మన జీవితాలను పరిశుద్ధపరిచిన ఈ సిలువను గూర్చినటువంటి సువార్త రక్షించబడిన మనకు శక్తి కలిగి ఉందని మరొకసారి జ్ఞాపకం చేసుకుందాం. మొదటిసారి సువార్త వినువారికి అది వెర్రితనంగానే అనిపిస్తుంది. క్రీస్తును నమ్ముకోండి అని చెప్పడం చాలా కష్టం కదా. కానీ సువార్తను ప్రకటించి వారి కొరకు ప్రార్థన చేస్తే ఆ సువార్త బలమైన ఆయుధంగా మారి ఎటువంటి పాపాత్ముడినైనా తలకిందులు చేసే శక్తి గలదిగా మారుతుంది. ఇది మన బాధ్యత. మన జీవిత కాలంలో కనీసం ఒకరినైనా క్రీస్తు వైపు నడిపించే ప్రయత్నం చేద్దామా? దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమెన్.